కొండగట్టు ఆంజనేయ ఆలయంలో చిన్న జయంతి ఉత్సవాలు శనివారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. హనుమాన్ దీక్షాస్వాములు ఉదయాత్పూర్వం నుండి ఆలయానికి చేరుకుని మూలమూర్తిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కఠిన దీక్షలతో ఉండి శనివారం కొండగట్టు చేరుకుని దర్శనానంతరం మాలా విరమణ చేశారు. అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు నిర్వహించారు. తెలంగాణ నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి కూడా భక్తులు స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో, అర్చక స్వాములు, పలువురు భక్తులు కార్యక్రమాలను ఉద్దేశించి మీడియాతో మాట్లాడారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో జయంతి వేడుకల్లో విధులు నిర్వహించారు.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం జై శ్రీరామ్.
ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ ఏకాదశ dsc అర్ధమండల మండల చే మనసులో శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకోండి. అర్చక స్వాములు వచ్చి మాలా విరమణ చేస్తారు.
ఈ రోజుతో మీ దీక్ష అయిపోయింది. ఇంటికి పోయిన తర్వాత మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసి పీఠము మీ పీఠం పెడితే పీఠం, కలశం పెడితే కలశం, ఏది పెడితే ఉన్నా మీరు ఎక్కడైతే దీక్ష చేసారో అక్కడ ఎవరి దాంట్లో దీక్ష అర్థమైందా? ఎవరైనా కటింగ్ కానీ మీ చేతి కంకణాన్ని ఏం చేస్తున్నారు? అక్కడ ఎక్కడ పడితే అక్కడ గుళ్ళో కడుతున్నారు. గుళ్ళ కానీ అక్కడ కానీ ఎక్కడ కానీ గుళ్ళో కట్టద్దు. దీక్షా కంకణం కంకణాన్ని తెంపేసి మీరు పోయే దారిలో ఒక చెట్టు మొదట్లో వేయాలి. చెట్టు మొదట్లో అంటే కింద ఎవరు కొబ్బరి ప్లేస్. ఆ దీక్ష బట్టలు ఏం చేస్తున్నారు? కోనేరు లేదు, మంచిగా శుభ్రంగా ఉతికి పక్కకు పెట్టుకుంటే వచ్చే సంవత్సరం కూడా పనిచేస్తారు. ఎందుకు అయ్యారు మేము వచ్చే సంవత్సరం కొత్తగా కొనుక్కుంటామంటే గోపీయ బట్టలు ఎవరు బాగా ఉన్నారు వాళ్ళు దానం చేయండి, సరేనా? కలశం కలశం ఏమైనా తెచ్చినా పోయిరా.
నా పేరు హరీష్, మాది రఘురాములకోట తిమ్మాపూర్ గ్రామము. మేము ప్రతిసారి వాళ్ళ మాల విమరణ చేసుకుంటూ ఇక్కడ ఆంజనేయ స్వామికి దర్శనం దర్శనానికి వస్తాము. ఇక్కడ ఫెసిలిటీస్ వచ్చేసి అన్నీ బాగానే ఉన్నాయి కానీ కానీ కోనేట్ల నీరు మాత్రం ఎప్పటికి కూడా ఇంతకుముందు ఎట్లా ఉందో అంతకుముందు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. ఇప్పుడు ఏం చేంజ్ కాలేదు. వాటర్ ఫెసిలిటీ మాత్రం బాగాలేదు. భక్తులు స్నానం చేయాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మిగతా ఫెసిలిటీ చాలా బాగానే ఉన్నాయి, భక్తులకు ఇబ్బంది లేకుండా ఉన్నాయి. అండ్ అక్కడ అయ్యవాళ్ళు మాత్రం కూడా డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. ప్రతిదీ అంటే డిమాండ్ ఏం చేస్తలేరు కానీ మాల కాడ ఎన్నో కొన్ని డబ్బులు అయితే తీసుకుంటున్నారు. డిమాండ్ ఏం చేస్తలేరు కానీ తీసుకుంటున్నారు. మిగతా ఫెసిలిటీస్ అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఫెసిలిటీ కూడా బాగానే చేస్తే బాగుంటుంది మా అభిప్రాయం, భక్తుల అభిప్రాయం.
శ్రీరామ్ జయ హనుమాన్. మా Jagityal మండలం తిమ్మాపూర్ గ్రామం. కొండగట్టుకు అంటే మేము ఇదే ఫస్ట్ టైం మాల తీసుకోవడము వచ్చింది ఫస్ట్ టైమే. కానీ ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఒకటి వాటర్ ఒకటి కోనేరులో వాటర్ కొంచెం అది బాగాలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వచ్చిన భక్తులకు నైట్ పడుకోవడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒక కొంచెం గుడిసెలు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తే బాగుంటుంది.
దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు స్వయంభూ క్షేత్రము. స్వామివారు ఇక్కడ నారసింహ భక్తులతో వెలిసి ఉన్నారు. ఈ రోజు చిన్న హనుమాన్ జయంతి అనగా హనుమత్ విజయోత్సవం. ఈ విజయోత్సవం రోజు స్వామివారికి ఉదయము తిరుమంజనం జరిగింది. స్వామివారికి చెమిలి తైలంతో స్వామివారి చంద్రాలంకరణ జరిగింది. స్వామివారికి పట్టు వస్త్రాలు దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు ప్రదానం చేశారు.
పంచామృత అభిషేకం జరిగింది. అలాగే ఇక్కడ బేతాళ స్వామి వారు వెలిసి ఉన్నారు క్షేత్రపాలకునిగా, వారికి కూడా అభిషేకం జరిగింది. ఇక్కడ సహస్ర పుష్పార్చన జరిగింది. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి అరటి పండు వెయ్యి నూట ఎనిమిది అరటి పండ్లతో స్వామివారికి అలంకరణ చేయడం జరిగింది. తర్వాత అమ్మవారికి కూడా ఇప్పుడు అభిషేకం జరుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి సాలగ్రామ మూర్తులకు కూడా అభిషేకం జరుగుతుంది. ఈ రోజు హనుమత్ విజయోత్సవం అంటారు, చైత్ర పున్నమి. ఈ చైత్ర పున్నమిని ఉత్తర భారతదేశం వాళ్ళు ఎక్కువగా పాటిస్తారు. మనకు వైశాఖ మాస కృష్ణాయాం దశమ్యాం వందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మనకు పూర్వాభాద్ర నక్షత్రం మనకు విశేషమైనది. వైశాఖ మాసంలో వచ్చేటువంటి పూర్వాభాద్ర నక్షత్రంలో పెద్ద హనుమాన్ జయంతి జరుగుతుంది. ఈ చిన్న హనుమాన్ జయంతి రోజు మనం దీక్ష వేసుకున్నట్టయితే పెద్ద హనుమాన్ జయంతికి మనకు పూర్తవుతుంది. వైశాఖ బహుళ దశమికి పూర్తవుతుంది. కొంతమంది అలా పాటించుకుంటూ కొంతమంది చైత్ర పౌర్ణమికి పూర్తయ్యేటట్టు కూడా కొంతమంది పాటిస్తారు. ఈరోజు పర్వదినం కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనటువంటి విజయోత్సవం కాబట్టి మీరు ఆంజనేయ స్వామి వారికి ఈరోజు దండం సమర్పించుకొని వారికి పూజలు చేసినట్టయితే మీ జీవితంలో విజయము తథ్యం. కాబట్టి మీరు మీ మీ ఆంజనేయ స్వామి దేవస్థానానికి వెళ్ళి వారి కృపాకు పాత్రలు కాగలరని మేము వేడుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, కొండగట్టు.
విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు ఆంజనేయ స్వామివారి క్షేత్రం. ఈ క్షేత్రం Jagityal జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పరిధిలో ఎత్తైనటువంటి పర్వతం మీద అనేకమైనటువంటి వృక్ష జాతులు మధ్యలో స్వామివారు స్వయం వ్యక్తంగా వెలిచినటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో ప్రధానమైనటువంటి స్వామి ఆంజనేయ స్వామివారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా స్వామివారు ద్విముఖ ఆంజనేయ స్వామి రెండు ముఖాలతో వెలిచి ఉన్నాడు. స్వామివారి పై భాగంలో నారసింహస్వామి, కింద ఆంజనేయ స్వామి వారు ఉంటారు. స్వామివారి యొక్క బాహుభుజాల్లో శంఖము, చక్రము, వక్షస్థలములో రాముడు, సీత ఈ విధంగా స్వయంగా వెలిసినటువంటి క్షేత్రం ఈ క్షేత్రం. స్వామివారికి కుడివైపున అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారు, ఎడమ వైపున మహాలక్ష్మి అమ్మవారు కూడా స్వయంగా వెలిసి ఉన్నారు. స్వామివారికి వెనక భాగంలో క్షేత్ర పాలకుడిగా బేతాళ స్వామి కూడా వెలిసి ఉన్నాడు. ఒక ఐదారు వందల సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలన్నీ కూడా శాస్తాద శ్రీ వైష్ణవ ఆచార సాంప్రదాయానుసారంగా జరగడం జరుగుతుంది. అందులో ఉండేటువంటి ఉత్సవాలలో ప్రధానమైనటువంటి ఉత్సవం పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం. పెద్ద హనుమాన్ జయంతికి ముందు వచ్చేటువంటి చైత్ర శుద్ధ పౌర్ణమిని హనుమత్ విజయోత్సవం అని, చిన్న హనుమాన్ జయంతి ఉత్సవం అని అంటారు. ఈ రెండు ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవాదాయ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ, అన్ని శాఖల సమన్వయంతో భక్తులకు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాయి. పదకొండు, పన్నెండు, పదమూడు మూడు రోజులు కూడా ఇరవై నాలుగు గంటలు స్వామివారి దర్శనము మరియు వచ్చేటువంటి భక్తులకు మాలా విరమణ సౌకర్యాన్ని కూడా దేవస్థానం వారు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇరుముడి సమర్పణ చేసి మాల విరమణ చేసుకొని భగవంతుడి యొక్క అవ్యాజమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్. స్థానాచార్య ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు. నా పేరు కపీంద్ర స్వామి.
చిన్న జయంతి సందర్భంగా కొండగట్టు దేవస్థానం భక్తుల భక్తులకి స్వాగతం చెప్తున్నాం దేవస్థానం తరఫున. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున స్వాగతం సుస్వాగతం చెప్తున్నాము. ఆ క్రమంలో చిన్న జయంతిని ఘనంగా చేసుకునే క్రమంలో ఏర్పాట్లలో మూడు రకాల అంశాలు ఉంటాయి. ఒకటి సెక్యూరిటీ పరంగా పోలీసు అది భక్తులకు అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అయితే ఏంటి, శానిటేషన్ విషయంలో అయితే ఏంటి, రెండోది శానిటేషన్, మూడోది మిగతా అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో దేవస్థానం లోపట దర్శనం చేపించే విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ వారికి కావాల్సిన నీటి సౌకర్యం కానీ అవి అవన్నీ అక్కడ పార్కింగ్లో విషయం, పార్కింగ్లో వారు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అన్నదానం ఏర్పరిచే క్రమం, ఇవన్నీ తగు చర్యలు అన్నీ తీసుకున్నాయి. ఈ మూడు రోజులు ఈ జరిగే పదకొండు పన్నెండు పదమూడుకి ఈ మూడు రోజులు ఈ జ జరిగే ఈ జయంతిలో అన్ని రకాల ఏర్పాట్లు జరిగినాయి. అదేవిధంగా కూనేరుకు సంబంధించిన కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాం. ఎక్కడే ఎక్కడ ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నా, ఎక్కడ ఉన్నాయి వచ్చిన ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని వచ్చిన విషయంలో కూడా తొందరగా స్పందించి చర్యలు తీసుకుంటున్నాం. దీన్ని మానిటరింగ్ కలెక్టర్ గారు చేస్తున్నారు. అదేవిధంగా ఎస్పీ గారు కూడా చూస్తున్నారు. లోకల్ ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి వచ్చి రివ్యూ చేసి వెళ్ళారు, అంతా బాగుందన్నారు. ఇంకా ఇంకా బెటర్గా చేయడానికి మేము ప్రయత్నిస్తాం. భక్తులు అంతా సహకరించాలి. అదేవిధంగా ఇక్కడ మీడియా వాళ్ళు కూడా మనకు మంచిగా సహకరిస్తున్నారు. ధన్యవాదాలు. జై హనుమాన్.